అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆహ్ జైపూర్ శివార్లలో ఉన్న ఒక పాత అద్దె ఇల్లు, అక్కడ కనిపించిన ఒక విచిత్రమైన బొమ్మ గురించి లోతుగా మాట్లాడుకుందాం.
అవును, ఈ కథ ఖరీదైన బొమ్మ, భయానక అద్దె ఇల్లు అనే మూల నుండి వచ్చింది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అంటే కేవలం కథ వినడమే కాదు, ఇలాంటివి మనల్ని ఎందుకు ఇంతలా భయపెడతాయి, ఆకర్షిస్తాయని కూడా చూద్దాం.
తప్పకుండా. కథలోకి వెళితే రీమా అనే అమ్మాయి చదువుకోవడానికి జైపూర్ వస్తుంది.
అవును, నగరం రణగణధ్వనులకు దూరంగా ఉంటుందని శివార్లలో ఒక పాత హవేలీ లాంటి ఇల్లు తీసుకుంటుంది. పెద్ద ఇల్లు, చూడటానికి గంభీరంగా ఉన్న ఏదో తెలియని ఆ నిశ్శబ్దం అలుముకుని ఉంటుందక్కడ.
సరిగ్గా ఆ వాతావరణమే కథకు ముఖ్యం. పాత హవేలీలంటేనే ఏవో రహస్యాలుంటాయనే ఒక ఇది కదా. రీమా అలాంటి ఇంట్లోకి వెళ్లడమే ఒక సూచన లాంటిది.
నిజమే. ఆమె ఇంట్లోకి వెళ్ళగానే ఆ డ్రాయింగ్ రూంలో ఒక పాత గాజు అల్మీరా కనిపించింది. దాని వెనుక దుమ్ము పట్టి ఉన్న లోపలేదో ఉంది.
ఆ బొమ్మేనా?
అవును. దగ్గరికెళ్ళి చూస్తే ఒక పెద్ద బొమ్మ. చూడటానికి అందంగానే ఉంది, కానీ కొంచెం వింతగా. దానికి ఎర్ర రంగు బూట్లు కూడా ఉన్నాయి.
ఓహ్, ఆ బొమ్మ ముఖంలోనే ఏదో ఉందంటారు, జీవం ఉన్నట్టు.
కాని అసలు విషయం అది కాదు. ఇల్లు చూపించిన ఏజెంటు వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పాడు.
అదే అదే కీలకమైన హెచ్చరిక కదా?
అవునవును, చాలా గంభీరంగా చెప్పాడు. మేడం, ఆ బొమ్మను అస్సలు తాకొద్దు, ప్లీజ్, దాన్ని బయటికి తీయొద్దు, నిషేధం అన్నాడు. ఆ చెప్పిన విధానం కొంచెం భయపెట్టేలా ఉంది.
అబ్బా, ఎవరైనా సరే ఎందుకు తాకొద్దు అని ఆలోచిస్తారు. కాని రీమా
రీమా మొదట పెద్దగా పట్టించుకోలేదు. ఏదో పాతకాలపు నమ్మకాలులే అనుకుంది. ఆ బొమ్మ సంగతి వదిలేసి తన పనిలో పడిపోయింది.
సహజమే, మన బుర్రా ఏదో ఒక లాజిక్ వెతుక్కుంటుంది కదా, అదంతా ఉత్తిదే అని కొట్టేస్తాం. కాని ఆ హెచ్చరిక ఊరికే ఇవ్వలేదు. ఆ బొమ్మ అది కేవలం బొమ్మ కాదు.
కరెక్టు. కొన్ని రోజులు బాగానే ఉంది. కాని నెమ్మదిగా ఇంట్లో వింత అనుభవాలు మొదలయ్యాయి. రాత్రిపూట అంటే ఎవరూ లేకపోయినా అడుగుల చప్పుళ్ళు.
ఓ, ఐంకుస్తురోనో హాల్లోనో ఎవరో నడిచినట్టు.
అవును. మొదట గాలికి కిటికీలేమో అనుకుంది. కాని తర్వాత చాలా స్పష్టంగా వినిపించాయి. అప్పుడు కొంచెం ఆందోళన మొదలైంది.
ఇలాంటివి భయాన్ని నెమ్మదిగా పెంచుతాయి. సస్పెన్స్ అన్మాట. మొదట చిన్నగా ఆరంభమై
ఆ తర్వాత టీవీ, హాల్లో ఉన్న టీవీ దానంతటది ఆనవడం, ఛానల్స్ మారడం.
అరే, ఇది కూడానా? ఒకసారి రీమా స్నానం చేసి వచ్చేసరికి టీవీ ఆన్లో ఉందా?
అంతే, ఎవరో రిమోట్ వాడినట్టు ఛానల్ కూడా మారింది. ఇంట్లో తన తప్ప ఎవరూ లేరు. అప్పుడు కొంచెం భయం వేసింది. ఇది కరెంటు ప్రాబ్లమా లేక వేరే ఏమైనానా అని.
ఆ సందేహమే, అదే అసలు సమస్య. మనసు ఒకపక్క లాజిక్ వెతుకుతున్నా లోపల ఎక్కడో ఇది మామూలు విషయం కాదు అనిపిస్తుంది.
టీవీ అదే ఆన్ అవ్వడం కథల్లో కామనే అయినా ఎఫెక్టివ్గా ఉంటుంది. టెక్నాలజీనే మనకు విలన్లా మారినట్టు.
కాని భయాన్ని నిజంగా పెంచిన సంఘటన వేరే ఉంది. ఒకరోజు సాయంత్రం డ్రాయింగ్ రూంలోంచి వెళుతూ ఆ అల్మీరా వైపు చూసింది. అంతే, గుండె ఆగినంత పనైంది.
ఏమైంది? ఏం చూసింది?
ఆ బొమ్మ కళ్ల నుండి సరిగ్గా కన్నీళ్లలాగా నల్లటి ద్రవం చిక్కగా నెమ్మదిగా కారుతోంది.
అమ్మో, నల్లటి ద్రవమా? అది చూసి ఒళ్ళు జలదరించుంటుంది. అది ఏంటి? నీరా, నూనెనా, లేక?
అదే తెలీదు. ఆ దృశ్యం మాత్రం ఆమె మనసులో బలంగా ఉండిపోయింది. అక్కడే భయంతో నిలబడిపోయింది.
ఇది చాలా ముఖ్యం. ఆ బొమ్మ కళ్ల నుండి ఆ ద్రవం కారడమంటే అది కేవలం వస్తువు కాదు. దానికి ఒక రకమైన ఎమోషన్, బాధ ఉన్నట్టు సూచిస్తుంది. ఆ నలుపు విషాదం, దుఃఖం కావచ్చు. ఇక్కడ నుండి ఆ బొమ్మ ఒక పాత్రగా మారుతుంది.
రీమా భయం ఇక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అసలు మ్మ్, ఘోరం జరిగింది. చాలా భయపడి స్నేహితురాల అంజలికి ఫోన్ చేసింది. కాని అంజలి ఏమో అంత నమ్మలేదు, గాలి భయం అనుకుంది.
పాపం.
కాని ఆ రాత్రి అర్ధరాత్రి నిద్రలో ఉండగా డ్రాయింగ్ రూమ్ నుండి ఏదో పెద్దగా పగిలిన శబ్దం.
అల్మీరా పగిలిందా?
అవును. ఉలిక్కిపడి లేచి భయం భయంగా హాల్లోకి వెళ్ళింది. అక్కడ చూస్తే ఆ గాజు అల్మీరా తలుపులు ముక్కలైపోయి కిందపడి ఉన్నాయి. అంతకన్నా భయంకరంగా
బొమ్మ బొమ్మ లేదా?
లేదు, అల్మీరా ఖాళీ, బొమ్మ మాయం.
అప్పుడు రీమా పరిస్థితి ఊహించుకోలేము. ఎక్కడికి పోయింది? ఎవరు తీశారు? ఇంట్లో ఇంకెవరైనా ఉన్నారా?
వంద ప్రశ్నలు. వణుకుతూనే నెమ్మదిగా తన బెడ్రూం వైపు వెళ్ళింది.
తన గదిలో ఉందేమో అన్న ఆశతోనా?
ఏమో, కాని తలుపు తీసి లోపలికి చూసిన రీమాకు కనిపించిన దృశ్యం మాటల్లో చెప్పలేం.
ఏమైంది అక్కడ?
ఆ బొమ్మ, అదే ఎర్రజోడు బొమ్మ, తన మంచానికి పక్కనే నేలమీద గోడకు ఆనుకుని కూర్చునుంది.
ఓ my God, బెడ్రూంలోకా?
అవును. దాని గాజుకళ్ళు నేరుగా తనవైపే చూస్తున్నాయి. ఆ చూపులో ఏదో తెలియని శూన్యం, అదే సమయంలో ఏదో చెప్పాలన్నట్టు. అదక్కడికిలా వచ్చింది, నడిచి వచ్చిందా? ఈ ఆలోచనే రీమాను
షాక్లో ఉండుంటుంది.
అక్కడే గట్టిగా అరవబోయి గొంతు రాక స్పృహ తప్పి పడిపోయింది.
ఇది ఇది సైకలాజికల్ హారర్ పీక్స్. మన సేఫెస్ట్ ప్లేస్ అనుకునే బెడ్రూంలోకే ఆ భయం రావడమంటే కంట్రోల్ మొత్తం పోయినట్టే. ఇక్కడ్నుండి రీమా మానసిక స్థితి దెబ్బతినటం మొదలవుతుంది.
అవును. ఆ తర్వాత రీమా పూర్తిగా మారిపోయింది. ఒక నీడలా అయిపోయింది. ఎప్పుడూ నవ్వే అమ్మాయి ముఖంలో జీవం లేదు, కళ్ల కింద నల్లటి వలయాలు, ఎవరితో మాట్లాడదు.
ఇది కేవలం షాక్ కాదు. కథనం ప్రకారం ఆమె ఒంటరిగా గదిలో గుణుక్కోవడం, తనలో తానే మాట్లాడుకోవడం, ఒక్కోసారి నవ్వడం, ఏడవడం.
అవును. ఇది చూసి స్నేహితురాలు అంజలికి భయం వేసింది. ఫోన్ చేస్తే సరిగ్గా మాట్లాడకపోవడంతో తానే ఇంటికొచ్చింది.
వచ్చి రీమాను చూసి షాక్ అయి ఉంటుంది.
చాలా.
కాని అంతకన్నా భయపెట్టిన విషయం రీమా మాట్లాడే తీరు.
అంటే?
అంజలి గమనించింది, రీమా మాట్లాడుతుంటే ఆమె గొంతు కాకుండా వేరే స్వరాలొస్తున్నాయి. కొన్నిసార్లు మగ గొంతులా గంభీరంగా, కొన్నిసార్లు చిన్నపిల్ల గొంతులా ముద్దుగా.
ఓ, ఇది ఇది చాలా సీరియస్. స్వరాలు మారడమా?
అవును, కళ్లల్లో కూడా ఏదో తేడా కనిపించేదట. ఇది చూసి అంజలికి అర్థమైపోయింది, ఇది మామూలు జబ్బు కాదు, తన ఫ్రెండిని ఏదో దుష్టశక్తి పట్టుకుందని. వెంటనే వాళ్ల పేరెంట్స్కి ఫోన్ చేసింది.
అంజలి చాలా కరెక్ట్ పని చేసింది. ఇలాంటి కథల్లో ఒక్కోసారి బాధితుడు ఒంటరి అయిపోతాడు. ఇక్కడ స్నేహితురాలు సహాయం చేసింది.
వాళ్ల పేరెంట్స్ వెంటనే వచ్చారు. కూతురు పరిస్థితి చూసి తట్టుకోలేకపోయారు. అంజలి చెప్పింది, రీమా ప్రవర్తన చూసి ఇది డాక్టర్ల వల్ల అయ్యేది కాదని వాళ్లకి అర్థమైంది. ఎవరో చెప్పారని ఒక తాంత్రికుణ్ణి పిలిపించారు.
తాంత్రికుడి ఎంట్రీ. మన కథల్లో ఇదొక టర్నింగ్ పాయింట్. ఏదో పరిష్కారం దొరుకుతుందనే ఆశ.
ఆయన చాలా తేజస్సుతో ఉన్నాడు. ఇంట్లోకి అడుగుపెట్టగానే ఆ నెగటివ్ ఎనర్జీని ఫీలైనట్టు అనిపించింది. ఇల్లంతా తిరిగి ఆ అల్మీరా చోటు, రీమా గది అన్నీ చూశాడు.
మరి ఏం చెప్పాడు? అందరూ టెన్షన్గా ఎదురుచూస్తూ ఉంటారు కదా.
అవును, ఆయన నెమ్మదిగా చెప్పాడు, ఇది ఇది మామూలు ఆత్మ కాదు, ఏదో చిన్న దెయ్యం కాదు, చాలా శక్తివంతమైనది. ఒక స్త్రీ ఆత్మ. చాలా కాలం క్రితం ఆమెను మోసం చేసి చంపేశారు. ఆ అన్యాయం, ఆ బాధ ఆమె ఆత్మను ఇక్కడే బంధించింది, ఈ బొమ్మలో.
మోసపోయిన ఆత్మ వేదన. ఇది కథకు లోతునిస్తుంది. కేవలం భయపెట్టడమే కాదు, ఒక ట్రాజెడీ ఉంది.
తాంత్రికుడు వెంటనే పూజ మొదలుపెట్టాడు. రీమాను మధ్యలో కూర్చోబెట్టి మంత్రాలు చదవడం స్టార్ట్ చేశాడు. అప్పుడు ఇంట్లో వాతావరణం మారిపోయింది. గాలి చల్లగా,
ఉద్రిక్తంగా మారి ఉంటుంది.
చాలా. అందరూ చూస్తుండగానే కింద పడి ఉన్న ఆ బొమ్మ గాల్లోకి లేవడం మొదలుపెట్టింది.
నిజంగానా? దానంతట అదే?
అవును, నెమ్మదిగా పైకి లేచి గాలిలో తేలుతోంది. అందరూ షాక్.
అంతేనా? ఇంకేమైనా జరిగిందా?
జరిగింది. ఆ బొమ్మ కళ్ళు నుండి ఇంతకుముందు నల్లటి ద్రవం కదా, ఇప్పుడు చిక్కటి రక్తం బొట్లు బొట్లుగా కారడం మొదలైంది.
ఓ my God! రక్తం కారడమా? అది అది ఆ ఆత్మ కోపాన్ని, ప్రతిఘటనను చూపిస్తుంది, తాంత్రికుడి శక్తికి లొంగనని.
అదే టైంలో రీమా కూడా మంత్రాలకు రియాక్ట్ అవుతూ ఆ మగగొంతుతో పిల్లగొంతుతో అరుస్తూ తిడుతూ నానా రభస చేసింది. చివరికి తట్టుకోలేక గట్టిగా అరిచి మళ్లీ స్పృహ తప్పిపడిపోయింది.
ఇది క్లైమాక్స్. ఆత్మ వర్సెస్ తాంత్రికుడు. రీమా శరీరం ఒక యుద్ధభూమిలా మారింది. భయంకరంగా ఉన్నా ఇదొక శుద్ధీకరణ ప్రక్రియ అన్మాట.
ఆత్మ చాలా గట్టిగా పోరాడినా తాంత్రికుడు తగ్గలేదు.
గంటల తరబడి మంత్రాలు చదివి చివరికి ఆ దుష్టశక్తిని రీమా శరీరం నుండి బయటకు లాగేశాడు. ఆ ఇంటి నుండి కూడా తరిమేశాడు. తెల్లవారుజాము అయిందప్పటికీ.
హమ్మయ్యా! ఆ తర్వాత అంతా ప్రశాంతంగా మారిందా?
అవును, ఇంట్లో ఆ అలజడిపోయి ఏదో తెలియని ప్రశాంతత వచ్చింది. రీమా కూడా స్పృహలోకి వచ్చింది. నీరసంగా ఉన్నా ముఖంలో ఆ భయం లేదు, ప్రశాంతంగా ఉంది.
సో ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందనుకున్నారా?
అనుకున్నారు. రీమా కోలుకుంది. తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకున్నారు. ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదామని రెడీ అయ్యారు.
కాని ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంటుంది కదా హారర్ కథల్లో.
సరిగ్గా. అంతా అయిపోయిందని అనుకుంటుంటే ఆ తాంత్రికుడు వెళ్తూ వెళ్తూ వాళ్లను పిలిచి చివరిగా ఒక మాట చెప్పాడు. చాలా ముఖ్యమైన హెచ్చరిక.
ఏం చెప్పాడు? మళ్ళీ భయపెట్టాడా?
భయపెట్టడం కాదు, కాని జాగ్రత్త చెప్పాడు. ఆ ఆత్మను ప్రస్తుతానికి పంపించాను, మీ అమ్మాయికి ప్రమాదం లేదు. కానీ గుర్తుంచుకోండి, ఆ ఆత్మకు మూలం, దాని శక్తి కేంద్రం ఈ బొమ్మ.
కాని
ఇది ఇంకా ఇక్కడే ఉంది. దీన్ని ఎప్పటికీ ఎట్టి పరిస్థితిలోనూ ఈ ఇంటి నుండి బయటకు తీసుకెళ్ళొద్దు. ఒకవేళ ఎవరైనా ఎప్పుడైనా తీస్తే ఆ ఆత్మ ఎయ్యి రెట్ల శక్తితో తిరిగి వస్తుంది. అప్పుడు ఆపటం ఎవరి వల్ల కాదు, నా వల్ల కూడా కాదు అన్నాడు.
అబ్బా, ఇదెక్కడి ముగింపు! అంటే సమస్య పూర్తిగా పోలేదు, ఆ ప్రమాదం బొమ్మ రూపంలో అక్కడే నిద్రపోతూ ఉందన్నమాట. వెంటాడుతోంది ఈ ఆలోచన.
అవును, కథ ముగిసినా ఆ హెచ్చరిక మనల్ని వదలదు. ఇంతకీ ఈ కథ మనకేం చెబుతోంది? పాత ఇల్లు, బొమ్మ, ఆత్మ, ప్రతీకారం, చివరికి ఒక అసంపూర్ణమైన ముగింపు. నిజంగా ఇలాంటివి ఉంటాయా? వస్తువులలో శక్తి ఉంటుందా?
ఖచ్చితంగా ఈ ప్రశ్నలే మనల్ని ఆలోచింపజేస్తాయి. ముఖ్యంగా ఆ తాంత్రికుడి చివరి మాట. ఒకవేళ భవిష్యత్తులో ఎవరైనా ఆ ఇంటికి వచ్చి ఈ విషయం తెలియక ఆ బొమ్మను బయటకు తీస్తే ఏం జరుగుతుంది?
అదే, ఆ ఆత్మ నిజంగానే అంత భయంకరంగా తిరిగొస్తుందా? లేక ఇదంతా మన నమ్మకాలేనా, మన భయాలేనా?
ఏమో, వస్తువులపై మన ఫీలింగ్స్ని ప్రొజెక్ట్ చేస్తామా? ఈ ఆలోచనలు చాలా లోతైనవి.
ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన కథలు, వాటి వెనక ఉన్న రహస్యాలు, నమ్మకాల గురించి ఇంకా లోతుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? మాతో ఈ ప్రయాణం కొనసాగించాలనుకుంటే
మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో, విశ్లేషణలతో మళ్ళీ కలుద్దాం.